కావలి ప్రజలే కాదు నెల్లూరు జిల్లా ప్రజలందరూ అసహించుకునేలా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్సిపి రాష్ట్ర joint secretary Perneti Koteswara Reddy. Nellore YSR Congress party నగర నియోజకవర్గ కార్యాలయంలో వైఎస్ఆర్సిపి రాష్ట్ర జాయింట్ సెక్రటరీ *పేర్నెటి కోటేశ్వరరెడ్డి పాత్రికేయ సమావేశం నిర్వహించి మాట్లాడారు. కావలిలో జరుగుతున్న అక్రమ మైనింగ్ను వెలుగులోకి తీసుకొచ్చేందుకు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రయత్నిస్తే అది నేరం అన్నట్లుగా ఈరోజు ఆయనపై కూటమి ప్రభుత్వం 307, ఎస్సీ ఎస్టీ అక్రమ కేసులు నమోదు చేయడం దుర్మార్గం అన్నారు. ఇకనైనా ఈ చౌకబారు మాటలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వస్తి పలికి కావలి నియోజకవర్గం ప్రజల సమస్యల సంక్షేమం అభివృద్ధిపై దృష్టి సారించాలని హితో పలికారు.
మీద మా నాయకుడు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు డ్రోన్ను పంపించి అక్కడ అవినీతి జరుగుతుందని చెప్పి టెక్నాలజీని ఉపయోగించి ఫోటోలు తీయబోతే అతని మీద అక్కడ ఉన్నటువంటి పోయినటువంటి వారిని బంధించి నిర్బంధించి వారి చేతుల్లో కత్తులు పెట్టి వారి మీద, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద 307 మరియు SC ST act పెట్టి అక్రమ కేసులు పెడితే దాన్ని పరామర్శించేందుకు మా నాయకులు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంటికి వస్తే అక్కడ మనోధైర్యం నింపితే ఆ రోజు మీడియాలో మాట్లాడితే ఆ మీడియాలో మాట్లాడినటువంటి వాటిని ఆయన స్పోర్టివ్గా తీసుకొని నేను అక్రమ మైనింగ్ చేయలేదు, దానికి సమాధానం చెప్పాల్సింది పోయి ఛాలెంజ్ చేస్తూ కావలికి రాండి చూసుకుందామని చెప్పి, కావలికి వస్తే మీ అంతు చూస్తానని చెప్పి పిలవటం, ఆ ఛాలెంజ్ని స్వీకరించి మా నాయకులు కావలికి పోవాలని ప్రయత్నం చేస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులను అడ్డం పెట్టుకుని అక్రమ హౌస్ అరెస్టులు చేస్తే దాని మీద మా నాయకులు మాట్లాడితే దాని గురించి కావలి శాసనసభ్యులు నిన్న మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 87 రోజులు జైల్లో ఉన్నాడు, ఆయన వచ్చి నాకు చెప్పేది సమాధానం ఏంది అని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసుల మీద జైలుకు పోయింది వాస్తవమే కాదని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఖచ్చితంగా అక్రమ కేసులు పెడితే ఆ కేసుల్లో 87 రోజుల్లో జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చిన మాట వాస్తవం.
అంతేకాదు, ఆయన మీద గతంలో ఆయన మీద గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వస్తే ఆయన స్వచ్ఛందంగా సిబిఐ విచారణ కోరి ఆ సిబిఐ విచారణ వేయించుకొని విచారణలో ఆయన పాత్ర ఏది లేదు అని చెప్పి క్లీన్ షీట్ ఇచ్చిన మాట వాస్తవం. చంద్రశేఖర్ రెడ్డి కోసం ప్రాణాలు ఇచ్చే నాయకులు ఉన్నారు. అలాంటి నాయకులు ప్రెస్ మీట్ పెడితే నువ్వు ఈ విధంగా హేళన చేస్తావా? ఇదేనా నీ సంస్కృతి? చంద్రశేఖర్ రెడ్డి గారిని విమర్శించారనే వాళ్ళ చంద్రశేఖర్ రెడ్డి గారు వద్దు వద్దు, ప్రెస్ మీట్లు వద్దు, వ్యక్తిగత విమర్శలు వద్దు అని వాదిస్తున్నప్పటికి కూడా వారి యొక్క అనుచరుల యొక్క అభిమానుల యొక్క మనోభావాలు దెబ్బతింటే వారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే వారిని ఈ విధంగా నువ్వు మాట్లాడతావా? ఇదేనా నీ సంస్కృతి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.